ఎన్నికల ముందు మీ గెలుపు కోసం మా భుజాల మీద మిమ్మల్ని ఎత్తుకుని ఊరువాడా తిరిగిన మమ్మల్ని ఇప్పుడు మీరు ఎత్తుకోవాల్సిన సమయం వచ్చిందని, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన పదవులు దళిత సామాజిక వర్గానికి కట్టబెట్టాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆసంపల్లి శ్రీనివాస్ కోరారు. పాలకుర్తి మండలం ఈసాల తక్కలపల్లి గ్రామంలో ఆదివారం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా ఆయన నాటి నుంచి నేటి వరకు దళితులకు జరుగుతున్న అన్యాయంను ఆవేదన రూపంలో వివరించారు. ఈసారైనా రామగుండం ఎమ్మెల్యే నాయకత్వంలో దళిత సామాజిక వర్గంకు చెందిన కార్యకర్తలకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. ప్రతిసారి ఎస్సీ సెల్ అంటూ ఏవో పదవులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని, అలా కాకుండా ఈసారి జనరల్ పదవులను దళితులకు కేటాయించి అంబేద్కర్ రచించిన రాజ్యాంగంకు మరింత గౌరవం తీసుకురావాలని కోరారు. దళితులు దళితులుగానే ఉంటున్నారని, రామగుండం నియోజకవర్గంలో ఈసారి దళితులకు ముఖ్య పదవులు కట్టబెట్టాలని ఆయన కోరారు.
అయ్యాక పాత పాటలు పాడకుర్రా. ఇగో నేను చెప్పిన దానికి ఒక పాట తయారు చేసి పాడు. మేము అధికారం కోసం నీకు పాటు పడ్డాం, మేము ఎస్సీ సెల్ అన్నా ఉండుడా, మాకు జనరల్ సీట్లు లేవని ఒక పాట తయారు చేయని అడుగుతా ఉన్నాను నేను. ఈ రోజు బీసీ సెల్ పెట్టినా వాళ్ళు బీసీ సెల్ వేసి పడుతున్నారు. ఇది కాదు, మాకు సెల్లులు అద్దాయి సార్, ఆ సెల్లులు మీరు పెట్టుకొని చేయాలి కానీ మాకు జనరల్ బాడీలో ఏమి ఇస్తారనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఎమ్మెల్యే గారు కూడా అడుగుతా ఉన్నాను, అయ్యా మేమే పిల్లర్గా నిల్చొని నిన్ను కాపాడినా మీకు తెలుసు, మీ చుట్టూ కవచంగా నిల్చొని ఉన్నాం. ఈ రోజు మా సామాజిక వర్గాలు ఈ రోజు ఎమ్మెల్యే గారికి కవచంగా నిల్చొని మిమ్మల్ని ఎత్తుకున్నాం మేము. మరి మమ్మల్ని ఎత్తుకోండి. ఈ రోజు కావాల్సినటువంటి ఏదైతే పార్టీ పదవులు ఉన్నాయో ఆ పదవులలో మాకు జనరల్ టికెట్, జనరల్ ఆర్గనైజేషన్ లో మాకు వైస్ ప్రెసిడెంట్ ఇవ్వండి, మాకు జనరల్ సెక్రటరీ ఇవ్వండి. ఎవరన్నా ఒకరు దళితులు మీరు చూడండి, ఎక్కడ జనరల్ సెక్రటరీ ఇచ్చిన చరిత్ర ఎక్కడ ఉన్నది చూడండి, ఏ పార్టీలో ఉన్నది. ఆయన ఏమి ఇస్తారు? ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ ఇస్తారు, ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు ఇస్తారు, BCCL president, SCCL president, అంతే. ఆ సెల్ ఎత్తారు, దానికి తాళం ఎత్తారు, తాళం చేయి ఎవరి చేయి జేబులో పెట్టుకుని ఇస్తారు. ఏమైనా ఒక పాట తయారు చేయని అడుగుతున్నా. మా సమాజాన్ని ఎక్కువ ఉన్న ఊళ్ళే మాకు ఉప సర్పంచ్, సర్పంచ్ ఉంటే ఎందుకు ఇవ్వమని అడుగుతున్నా. ఇది పాట తయారు చేయని అడుగుతున్నా. విప్లవ రూపాలను మార్చుకోకపోతే సమకాలీన పరిస్థితుల్లో ఎన్నో విప్లవాలు ఈ రోజు అడుగంటిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి తెలివితోని, మెలకువతోని, ఆలోచనతోని అంబేద్కర్ను మనం అన్వయించుకొని పోయినప్పుడే, ఒక రిప్రజెంటేషన్ ద్వారా ఒక తెలివిగల సమూహంగా మనం ముందుకు పోయినప్పుడే రాజ్యాధికారం కోసం అడుగులేయగలుగుతాం. రాజ్యాధికారం అడుగులేయాలంటే రెండు కావాలి మనకు. మళ్ళీ చెప్తున్నా, ఒకటి ఆలోచన కావాలి, ఒకటి పైసలు కావాలి. పైసల కోసం నిదానంగా ఒక అరే ఈ సమాజంలో దళిత వర్గాలు ఒకటి ప్రశ్నిస్తా ఉన్నా, ఇన్ని రోజుల చరిత్రలో ఏ సమాజంలోనైనా మనం గొప్పవారిగా మంచి మనుషులు.